హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్ నుంచి క్లియరెన్స్ సేల్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోలో మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ ఇస్తున్నారు. అన్నీ కూడా మిక్స్డ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ అయితే చేస్తారు. అంతేకాకుండా ఈ వీడియోకి గివ్ అవే అయితే ఇస్తున్నారు. సో గివ్ అవే రూల్స్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి, వీళ్ళ కలెక్షన్ గురించి ఒక మంచి కమెంట్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము అని చెప్పారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి complete super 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 item అన్నమాట. ఈ శారీస్ ఏదైనా కూడా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కొన్నిటికి బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి బ్లౌజెస్ ఉండవు. డ్యామేజెస్ కొన్ని శారీస్కి వస్తాయండి, కొన్నిటికి రావు. ఐటమ్ అయితే the best item అండి. మూడు వందల యాభై రూపాయలకి మాత్రమే అండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుందండి. కలెక్షన్ వచ్చేసరికి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. రేట్ చెప్పాను కదా, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. సూపర్ కలెక్షన్ అండి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు చాలా లక్కీ అని చెప్పొచ్చు. చాలా బెస్ట్ ప్రైస్ కండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మనకు కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి బ్లౌజెస్ రావు, కొన్నిటికి డ్యామేజెస్ ఉంటాయి, కొన్నిటికి ఉండవండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసరికి. ఏ శారీ అయినా కూడా రేట్ చెప్పాను కదండి. ఈ వీడియోలో మీరు ఏ చీర అయినా తీసుకోండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ శారీ చూడండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా లైట్ బ్లూ అండి. కింద ఏ శారీకైనా కూడా కంప్లీట్గా కింద బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బార్డరే వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా వీవింగ్ బార్డర్తోనే ఉంటుంది. చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. బ్లాక్ కలర్తో వస్తుంది. కింద కూడా బార్డర్ చూడండి, టూ సైడ్స్ బార్డర్ ఎంత బాగుందో చూడండి బార్డర్ వచ్చేసరికి. అండ్ పళ్ళు చూడండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. బ్లాక్ విత్ ఎంబోస్ డిజైన్ అండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఎన్ని అంటే అన్ని శారీస్ ఉన్నాయండి. సేల్ కోసం కూడా ఇస్తాము. ఎక్కువ డ్యామేజెస్ వస్తే కనుక నేను పంపించను. హెవీ డ్యామేజ్ ఉంటే కనుక నేనే మీకు వీడియో కాల్ చేసి ఆప్షన్ అయితే ఇస్తానండి. మీకు అస్సలు టెన్షన్ అవసరం లేదు. చాలా లైట్ ఉంటేనే పెడతాను. శారీ చూడండి ఎంత బాగుందో, అన్నీ కూడా వీవింగ్ బార్డర్స్తోనే వస్తాయండి. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్ వచ్చి. అండ్ కొరియర్స్ వచ్చేసరికి ఓన్లీ పోస్ట్ ఆఫీస్కే ఇస్తానండి. ఇంకా వేరే డిటీడీసీ కానీ ఏ కొరియర్ చేయను, ఓన్లీ పోస్ట్ ఆఫీస్ మాత్రమే అండి. డిస్పాచ్ అయ్యాక ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాము. అండ్ ఈ శారీ చూడండి, కలంకారీ డిజైన్తో వస్తుంది. చాలా బాగుంది. హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా బ్లాక్ పళ్ళు, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసరికి, ఎంత బాగుందో చూడండి. మొత్తం శారీ కూడా బ్లాక్ ఇట్లా చెక్స్ సిబోరి ప్రింట్ అయితే వస్తుందండి. అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇదిగోండి ఎల్లో కలర్ లోటస్ డిజైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ప్రింట్ అండి. పళ్ళు చూడండి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ గ్యాప్ బార్డర్ అండి. ప్రతి బార్డర్ కూడా వీవింగ్తోనే ఉంటుంది, ఏది కూడా కాయిల్ ప్రింట్ కాదు. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ శారీ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ చూడండి శారీ మొత్తం కూడా ఇట్లా బ్లూ కలర్ అండి. చూడండి రివర్స్లో ఉంది, ఇది వీవింగ్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లూతో ఇట్లా వీవింగ్ బార్డర్తో అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ వచ్చేసరికి టూ గుడ్ అండి. అండ్ చూడండి వీవింగ్ బార్డర్స్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్ అండి. అండ్ తర్వాత బార్డర్ చూడండి వైలెట్ కలర్తో వస్తుందండి. సూపర్ కలెక్షన్ అండి. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ మొత్తం చూడండి మనకి పట్టు లుక్లో ఉందండి. చాలా బాగున్నాయి శారీస్. ఏ శారీ అయినా మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు. డ్యామేజెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సూపర్ ఐటమ్ అండి. వీవింగ్ బార్డర్స్ హెవీ డ్యామేజెస్ ఉంటే కనుక నేను స్టాక్ పంపించను. వీడియో కాల్ చేసి మీకు చూపించి మీకు చాయిస్ ఇచ్చి ఇస్తాను, ప్రాబ్లం లేదు. సేల్లో కూడా కావాలనుకుంటే బల్క్లో అవైలబిలిటీ ఉందండి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి గ్రీన్ కలర్ శారీ అండి. రిచ్ పళ్ళుస్ వస్తాయి. ఏ శారీ అయినా కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మీరు కట్టుకుంటే టూ థౌజండ్ శారీ వాల్యూ వస్తుందండి, అంత బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసరికి ఫైన్ క్వాలిటీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి మనకి ఎల్లో కలర్కి ఇట్లా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. స్కర్ట్ బోర్డర్ అండి, చాలా బాగుంది చూడండి. ఎల్లోకి ఇట్లా గ్రీన్ కలర్ స్కర్ట్ బోర్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది, ఆసమ్గా ఉందండి. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి ప్రతి శారీ కూడా. అండ్ తర్వాత శారీ చూడండి ప్యూర్ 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 జార్జెట్తో అయితే వస్తుంది. ఇట్లా గ్యాప్ బార్డర్ అయితే వస్తుందండి. ఎంత క్లాసీ డిజైన్ అండి ఇది వచ్చేసరికి. పళ్ళు రిచ్ పళ్ళు అండి, గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ లుక్ ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి. కొన్నిటికి చాలా వాటికి బ్లౌజెస్ ఉన్నాయి, కొన్నిటికి అయితే లేవండి.
అండి. బ్లాక్ కలర్ మీద వస్తే ఏదైనా చాలా మంచిగా అనిపిస్తుంది. Black with pink colour combination with weaving borders అండి. మనకి చూడండి ఫ్యాన్సీ మోడల్స్లో ట్రెడిషనల్ లుక్ అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా. అండ్ మీకు పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ప్రతి శారీకి కూడా పళ్ళు ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. అండ్ ఇందాక ఇందులో ఒక కలర్ కాంబినేషన్ చూసాము. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. అన్ని శారీస్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి డిజైన్స్, మోడల్స్ కానీ చాలా లోయెస్ట్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే నేను ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా, త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చాలా బాగున్నాయండి. అండ్ ఈ శారీ చూడండి, పింక్ కలర్ శారీ అండి. వీవింగ్ బార్డర్ ఉంది. అండ్ చూడండి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇదిగోండి వీవింగ్ బార్డరే, ఎంత బాగున్నాయో చూడండి. ఈ శారీస్ మీరు బయట పర్చేస్ చేయాలంటే టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉంటుందండి. బట్ మన దగ్గర సింగిల్ పీస్ కూడా ఎంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. అండ్ ఇందాక దీంట్లో టూ త్రీ షేడ్స్ చూసారు కదా. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ మీద వస్తుంది. Lavender colour, light lavender and dark lavender mix అనమాట. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ కలెక్షన్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎక్సలెంట్ డిజైన్స్, ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. చాలా బాగుంటాయి డిజైన్స్. అండ్ డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. డైరెక్ట్గా వచ్చి చూసి పర్చేస్ చేసుకొని తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి చూసి తీసుకోండి. అండ్ చాలా బాగుంది డిజైన్స్ వచ్చేసరికి, కలెక్షన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉందండి. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూసి పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మేము అడ్రస్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ వాళ్ళకి కరెంట్ లొకేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేస్ చేయవచ్చు. అండ్ ఇది చూడండి మనకి గ్యాప్ బోర్డర్తో అయితే వస్తుంది. గ్రీన్ కలర్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంది చూడండి డిజైన్ వచ్చేసరికి విత్ గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. అన్ని డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇదే ప్యాటర్న్లో ఇది చూడండి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది. టస్సర్ ఫ్యాన్సీ స్టైల్ అనమాట. ఎంత క్లాసీగా ఉందో చూడండి సారీ. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా క్లాసీగా ఉందండి ఈ సారీ. అఫీషియల్ లుక్ వస్తుంది. సారీ చూడండి మనకి వైట్ మీద ఇందాక బ్లూ, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. పళ్ళు చూడండి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది with contrast black colour. Sari అంతా కూడా ఇట్లా చిన్న డిజైన్ అయితే వస్తుంది. అండ్ చూడండి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి మనకి నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, చెక్స్ ప్యాటర్న్ పట్టు లుక్ వస్తుందండి. వీవింగ్ బార్డర్ బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో విత్ వీవింగ్ బార్డర్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
చాలా వరకు నేను చూపించట్లేదండి, చాలా వరకు బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి ఎంత యూనిక్ ప్యాటర్న్, విత్ కింద వచ్చేసరికి బార్డర్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ శారీ అండి, ఎంత బాగున్నాయో చూడండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. Price is only three fifty rupees. Hurry up అండి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఎల్లో కలర్ మీద నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి, డిజైన్స్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఎంత బాగుందో. ఎల్లో కలర్ శారీ అండి, విత్ స్కై బ్లూ కలర్ మనకి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి ఎల్లో కలర్తో. అండ్ చూడండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి ఈ డిజైన్ వచ్చేసరికి. అన్నీ కూడా ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇది చూడండి బ్లౌజ్ మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ బ్లౌజ్ వచ్చింది. మీరు చక్కగా ఎల్బో హ్యాండ్స్తో స్టిచ్ చేయించుకుంటే మంచి లుక్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా పికాక్ బ్లూ మీద ఇలా గ్యాప్ బార్డర్ అయితే వస్తుందండి. డ్యామేజెస్ అయితే ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయండి. మనకి బ్లౌజెస్ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావండి. శారీస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రేంజ్ మాత్రమే అండి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వైన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. చూడండి విత్ ఎల్లో కలర్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్స్ అండి. అన్నీ కూడా కింద వీవింగ్ బార్డర్స్ వస్తాయండి. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ప్రతి ఒక్క కలెక్షన్ బాగుందండి. అండ్ ఈ శారీ చూడండి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాన్సీ మోడల్ అంటే ఫ్యాన్సీ మోడల్ అండి, ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇదిగోండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజిటల్ డిజైన్ అండి, ఇదంతా కూడా డిజిటల్ డిజైన్తో అయితే వస్తుంది. మీరు నాకు స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లియర్గా షేర్ చేయండి. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఆ శారీ చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. ఇట్లా వీవింగ్ వస్తుంది. చీర మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి చీర కూడా ఎక్సలెంట్ డిజైన్ అండి. తర్వాత చీర చూడండి, బ్లాక్ కలర్ చిన్న చెక్స్ అండి. మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇదిగోండి మొత్తం కూడా ఇలా ఉంటుంది. చాలా పెద్ద పళ్ళుతో అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇట్లా రెడ్ చెక్స్తో అయితే వస్తుంది. తర్వాత చీర చూడండి, మనకి లైట్ కలర్ అండి. హాఫ్ వైట్కి స్కై బ్లూ కలర్ చెక్స్ వస్తుంది, స్కై బ్లూ కలర్ బోర్డర్ వస్తుందండి. మొత్తం కూడా వీవింగ్ బోర్డర్తో ఉంటుందండి. చీర చాలా బాగుంది, రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా బుటీ బ్లౌజ్ అయితే ఉంటుందండి.
ఏ చీర అయినా చాలా అంటే చాలా బాగుంది. తర్వాత చీర వచ్చేసరికి చూడండి, పింక్ కలర్ అండి. ఇట్లా చిన్న చెక్స్ ఉంటుందండి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. రిచ్ పళ్ళు అండి. పట్టు చీర స్టైల్లో ఉందండి. ఎంత బాగుందో చూడండి. చీర వచ్చేసరికి నెంబర్ ఆఫ్ ఉన్నాయండి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. తర్వాత చీర చూడండి, రెడ్ కలర్ అండి. ఇదంతా కూడా వీవింగ్తో అయితే వస్తుందండి. రోలింగ్ వీవింగ్ అండి. ఎంత బాగుందో చూడండి. బెనారసీ స్టైల్లో ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా కాయిల్ ప్రింట్ కాదండి, వీవింగ్ అండి. కింద బార్డర్తో సహా మొత్తం వీవింగ్ అనమాట. తర్వాత చీర చూడండి, పింక్ కలర్ గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. శారీ అంతా గ్యాప్ బార్డర్ అండి. చూడండి ఇలా ఉంటుంది మొత్తం కూడా ఇట్లా గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. ఈ శారీకి అయితే మిస్ప్రింట్ ఉందండి. ఇదంతా గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఇట్లా వస్తుంది. చాలా బాగుంది కలర్ డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, పళ్ళు ఇట్లా వస్తుందండి. అండ్ చూడండి మనకి ఇది గ్లాస్ బ్లా బ్రాసోలో వస్తుందండి. కట్ పీసే గ్లాస్ బ్రాసోలో మనకి కట్ పీస్ శారీ ఫోర్ హండ్రెడ్కి అమ్ముతారండి. అట్లాంటిది ఇది ఫుల్ శారీ అండి. ఫుల్ శారీ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి ఈ వీడియోలో ఏ చీర అయినా సరే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఎంత బాగున్నాయి అంటే డిజైన్స్ అంత బాగున్నాయండి. తర్వాత శారీ చూడండి, ఇది బ్రాండెడ్ బాక్స్ ఐటమ్ అండి. ప్యూర్ జార్జెట్తో డిజిటల్ ఇంగ్లీష్ కలర్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. Seven hundred rupees range sari అండి. అంత బాగుంటుంది క్వాలిటీ వచ్చేసరికి. మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. అండి మనకి ఇట్లా నేవీ బ్లూతో ఇలా టూ బార్డర్స్ వస్తాయండి. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ అండి. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. తర్వాత చూడండి పింక్ కలర్ దండి. మనకి బాందిని జార్జెట్ స్టైల్ అండి. ప్యూర్ జార్జెట్లో వస్తుంది. గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఏ చీర అయినా చాలా బాగుంటుంది. తర్వాత చూడండి, wow super violet colour lines అండి. చిన్న చెక్స్ అండి. అండ్ చూడండి బార్డర్ వచ్చేసరికి మనకి ఇట్లా వైట్ కలర్కి ఎల్లో కలర్ చెక్ బార్డర్ అయితే వస్తుందండి. మొత్తం కూడా వీవింగ్ బార్డరే. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో చెక్స్ వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, గ్రీన్ కలర్తో అయితే వస్తుందండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది చీర వచ్చేసరికి. గ్రీన్ కలర్ ఈ కలర్లో అయితే ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి, చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ అండి. ఎంబోజ్ అవుతుంది డిజైన్ వచ్చేసరికి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కానీ మొత్తం ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. వీవింగ్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. ఏదైనా కూడా చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ చూడండి చీర ఎంత బాగుందో చూడండి. అండ్ లావెండర్ కలర్తో టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. మొత్తం కూడా ఇట్లా వైలెట్ కలర్ డిజైన్తో అయితే వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుందండి.
హెవీ డ్యామేజెస్ అయితే నేనే వీడియో కాల్ చేస్తాను, ప్రాబ్లం లేదండి. అండ్ ఇది చూడండి క్వాలిటీ ఎంత బాగుందో అండి, సూపర్ ఫైన్ క్వాలిటీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి బ్లూకి కింద yellow colour combination weaving border అండి. మొత్తం కూడా ఇట్లా చెక్స్ వస్తుంది. కొంచెం పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి. అండ్ తర్వాత శారీ చూడండి, గ్రీన్ కలర్కి మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తాయండి. గ్రీన్ శారీ అండి. మొత్తం కూడా ఇట్లా చెక్ ప్యాటర్న్ వస్తుందండి. ఎంత బాగుందో, మొత్తం వీవింగ్ శారీ అండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. ఏ చీర అయినా కూడా వీడియోలో మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. అండ్ తర్వాత చూడండి, వైట్ కలర్కి పింక్, వైలెట్ కలర్కి పింక్ కలర్ గ్యాప్ బార్డర్తో అయితే వస్తుందండి. తర్వాత ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఇట్లా చెక్స్కి మనకి బార్డర్కి ఇట్లా వీవింగ్ వస్తుంది. అండ్ చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. చీర మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. మొత్తం చాలా బాగుందండి. వైలెట్ కలర్కి పింక్ కలర్ అయితే వస్తుంది. ఎన్నో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ తర్వాత చూడండి చాలా క్లాస్గా ఉంది. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇంత అఫీషియల్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా అఫీషియల్గా ఉందండి శారీ వచ్చేసరికి. ప్రైస్ నేను చెప్పాను కదా, ఈ వీడియోలో ఏ శారీ అయినా కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ తర్వాత శారీ చూడండి, బ్లాక్ అండ్ వైట్ చెక్స్తో అయితే వస్తుంది. మొత్తం శారీ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. చీర మొత్తం మనకి ఇట్లా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ మొత్తం కానీ చాలా బాగుంది. పళ్ళు పాట అండి. ఎన్నో శారీస్ ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. అండ్ తర్వాత శారీ చూడండి, బ్లాక్ కలర్కి బాందిని డిజైన్ అండి. వావ్, సూపర్ ఉంది. రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా ఎంత బాగుందో అండి. శారీ వచ్చేసరికి బ్లాక్ వచ్చేసరికి బాందిని డిజైన్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసరికి. అండ్ చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ తర్వాత శారీ చూడండి, ఎల్లో విత్ పింక్ కలర్ అండి. పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ వచ్చేసరికి. అండ్ అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇంత అఫీషియల్గా ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి చిన్న వీవింగ్ బోర్డర్ అయితే వస్తుందండి. పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే ఉండవండి. పెద్ద డ్యామేజెస్ ఉంటే కనుక నేనే వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఇప్పుడు డిస్పాచ్ అప్పుడు ప్రాబ్లం లేదు, మీరు చేంజ్ చేసుకోవచ్చు శారీని. అంతేగాని పెద్ద పెద్ద డ్యామేజెస్ ఉన్నవి నేను పంపించానండి. అండ్ చూడండి, పెద్ద డ్యామేజ్ ఉంటే కనుక కొరియర్ ఆపుతాను, మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాను, మీకు నచ్చింది పెడతాను, ప్రాబ్లం లేదు.
అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో. యాష్ కలర్కి కింద వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసరికి మనకి పళ్ళు ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ తర్వాత చూడండి బ్లాక్ కలర్కి మనకి ఇట్లా పికాక్స్ కింద రెడ్ చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. అండ్ దీనికి చూడండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్రతి శారీ ప్రతి డిజైన్ కూడా మంచి లుక్తో ఉన్నాయి. అండ్ తర్వాత శారీ చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అంతా కూడా మనకి ఇట్లా చిన్న డిజైన్స్ రెడ్ కలర్తో అయితే వస్తుందండి. మొత్తం శారీ కూడా ఈ విధంగా వస్తుందండి. ప్రతి శారీ కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ మనం ఈ శారీ ఇందాక వేరే కలర్లో చూసాము, ఇదో శారీ ఇందాక వేరే కలర్లో చూసాము. ఇదొక కలర్ అదొక కలర్ గ్యాప్ బోర్డర్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ వచ్చేసరికి చూడండి వైలెట్ కలర్తో వస్తుంది. మంచి జరీ బార్డర్తో అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వచ్చేసరికి శారీ మొత్తం మీద పళ్ళు డిజైన్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి బ్లూ కలర్ అండి. చెక్స్ ప్యాటర్న్ పట్టు స్టైల్లో ఉంటుందండి. కింద వీవింగ్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ డిజైన్ అండి. బ్లౌజ్ చెక్ బ్లౌజ్ అండి. రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి గ్రీన్ కలర్ గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి ఇట్లా గ్యాప్ డిజైన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీస్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి మనకి వైన్ కలర్తో అయితే వస్తుందండి. అండ్ చూడండి ఇట్లా వస్తుంది శారీ మొత్తం కూడా మనకి వైన్ కలర్తో ఇట్లా డిజైన్స్ వస్తుంది. చెక్ డిజైన్తో అయితే వస్తుంది. చాలా స్టైలిష్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా చెక్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ తర్వాత శారీ చూడండి గ్రీన్ కలర్ శారీ అండి. మనకి కింద వచ్చేసరికి ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. మొత్తం శారీ కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది ప్రతి శారీ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా చిన్న బుటీస్ వస్తుంది. అండ్ తర్వాత శారీ వచ్చేసరికి చూడండి రాయల్ బ్లూ కలర్తో అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఇక్కత్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇది మొత్తం ఇట్లా ఇక్కత్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళుతో అయితే ఉంటుందండి. అండ్ తర్వాత శారీ వచ్చేసరికి లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంది పళ్ళు వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. అండ్ చూడండి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది, అఫీషియల్గా ఉందండి.
అండ్ తర్వాత శారీ చూడండి, మనకి గ్రీన్ కలర్ అండి. వావ్ అంటే వావ్ డిజైన్ చాలా బాగుంది. పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి శారీకి. శారీ అంతా కూడా మనకి ఇట్లా కింద జరీ బార్డర్ వస్తుంది. ప్రతి దానికి కూడా కింద జరీ బార్డర్ అండి. కాయిల్ ప్రింట్స్ ఏది ఉండదు. శారీ మాత్రం ఎక్సలెంట్ లుక్ ఉందండి, చాలా బాగుంది శారీ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మన గ్రీన్ కలర్ బుటీ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఎవరికి ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేయండి. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ చూడండి, శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్తో అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చాలా బాగుంది చూడండి శారీ. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, వైలెట్ కలర్ శారీకి ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుందండి. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ రాయల్ బ్లూతో అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో, మస్టర్డ్ కలర్ శారీ అండి. కింద రెడ్ కలర్ మనకి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. చీర చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి ప్రతి శారీ కూడా. అండ్ తర్వాత శారీ చూడండి, గ్రీన్ కలర్ గ్యాప్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో గ్యాప్ బార్డర్తో. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. చీర మొత్తం ఇట్లా బ్రౌన్ కలర్తో కింద జరీ బార్డర్ అయితే వస్తుందండి. ఎంత బాగుందంటే డిజైన్స్ అంత బాగుందండి. బ్లౌజ్ చూడండి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. అండ్ ఇది చూడండి బ్లూ కలర్దే పిల్ల పింక్ కలర్ కింద బార్డర్ అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుందండి. అండ్ డైరెక్ట్ విజిట్ కూడా ఉందండి. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి వైలెట్ కలర్ అండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ గ్రీన్ చూడండి ఇంకొకటి కింద సీక్వెన్స్ లైన్స్ వస్తుందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి గ్రీన్ కలర్తో. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అండ్ రెడ్ కలర్ అండి, బాందిని క్రష్లో వస్తుంది. మెరూన్ రెడ్ కలర్ ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసరికి. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇదండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి మనకి సారీ పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, హాఫ్ వైట్ కింద వచ్చేసరికి మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ శారీ చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. అండ్ తర్వాత కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. కింద వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అఫీషియల్గా యూస్ చేయాలంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ అండి. తర్వాత శారీ చూడండి, బ్లాక్ పైన డిజైన్ ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ మీద చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. బాగుంది చాలా.
అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఇలా పింక్ కలర్ది మనకి బో పళ్ళు అండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వస్తుంది. చాలా అఫీషియల్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. పింక్ కలర్ వచ్చేసరికి పళ్ళుతో అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఈ ప్యాటర్న్లో అయితే రన్ అవుతుంది. ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయండి, ప్రతిదీ కూడా నేను షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బై చేయండి. అండ్ తర్వాత వచ్చేసరికి చూడండి, మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా పింక్ కలర్ చెక్స్తో అయితే ఉంటుందండి. చాలా బాగుంది శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఇది ఈ పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. కింద వైలెట్ కలర్, ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి, చాలా బాగుంది. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి మనకి వీవింగ్ బార్డర్లో అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ బార్డర్తో అయితే ఉంటుందండి. అండ్ తర్వాత శారీ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. అండ్ ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా మెహందీ మెంతి కలర్లో అయితే వస్తుంది. చాలా క్లాసీగా ఉందండి శారీ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, బ్లూ కలర్తో ఉంటుంది విత్ చూడండి గ్యాప్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి హెవీ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. అండ్ తర్వాత శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ మీకు ఫోన్లోనే వీడియోలోనే అర్థమవుతుంది ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఆసమ్ క్వాలిటీస్ అండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. అండ్ తర్వాత చూడండి, మనం గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. లైట్ లావెండర్ కలర్ షేడ్ అండి, చాలా బాగుందండి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అంత చీర కూడా మనకి ఈ స్టైల్లో అయితే వస్తుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, ఎల్లో కలర్ శారీ అండి. ఎల్లోకి sky blue colour combination gap బార్డర్తో అయితే వస్తుందండి. శారీ అంతా కూడా ఇట్లా ఎల్లో స్కై బ్లూ అండి. చూడండి లోటస్ బిగ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అండ్ తర్వాత శారీ వచ్చేసరికి చూడండి, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. గ్యాప్ బార్డర్తో అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా డియర్స్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుంది, ప్రతి శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ తర్వాత శారీ చూడండి, గ్యాప్ బార్డర్తో అయితే వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఉందండి. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు ఇదండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. అండ్ తర్వాత శారీ అండి, ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తామండి. ఇది లాస్ట్ శారీ అండి ఈ వీడియోలో. మీకు ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఇవైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందండి. డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలనుకున్నా కూడా రావచ్చు. Thank you for watching అండి. గివ్ అవే ఉంది. ఎవరైతే మంచి కామెంట్ చేస్తారో వాళ్ళకి గివ్ అవే అనేది ఇస్తాము.